అమ్మా నడువే, బస్సు పోతుంది మళ్ళా.
అత్తానా అత్తానా.
ఎంతసేపు ఊకి ఇంట్లో చదువుతూనే ఉంటావు.
అయ్యో ఇది ఎక్కడో లేదా, ఆగవా మా పోతంతి.
బస్సు ఆగుతుంది, ఆటోలు కూడా మళ్ళీ ఒక్కరు లేరట, ఇయ్యాలటో కిరాయి వేరట దేవుని పండుగ అని. అక్క ఫోన్ చేసేదే చెప్తుంది, బావ కూడా ఫోన్ చేసిండు, ఏమాయరా ఇంకా అత్తలేరని.
ఇంట్లో ఎక్కడ అంగడి అక్కడే ఉంది కాదురా, వచ్చేసరికి ఎలుకలు ఆగమాగం చెయ్యయా. నాడు
నడు.
ఆటోలు లేవా, ఫోన్ చేపోయినావు.
సారక్క నువ్వు ఒక పొద్దాన్ని ముద్దుగానే వచ్చిన కాళ్ళకు పసుపు రుద్దుకొని ఇలా తినపోతే ఏం లేదు కానీ నీకు నాలుగు రోజుల కైకిలే వస్తాయి అక్క. అవి ఇవన్నీ ఇస్తా, మీ సొమ్ము నాకు రూపాయి ఏమద్దు కానీ. అవు గటు చూసినావే గా బౌరూపుల ఆడిది గాడిదంత కొడుకు నెంబడి పెట్టుకొని గెర్రటెండలు ఎట్ట పోతుంది.
గట్లగాదే పోషావా, వాళ్ళు పట్నాలు వేసుకుంటారట, వాళ్ళ బిడ్డోళ్ళు పోతారు.
ఈ గాడ నాలుగు రోజులు కమ్మాయి తీయగా తినత్తే కావచ్చు చల్లు ఇంటికాడ మానందక్క ఆడిది.
ఇక మరి
ఏ దాని దాని మందలి అది తొవ్వంట కదిలితే గిట్ట నడవాలి, దాని మందలి తుప్పు పుట్టదక్క ఇటు దారుగుర్రి బావు కోరు కురిసిన ఆడిది కాదు అది.
పోషావా, గట్ల ఎందుకు అంటారు పోషావా వాళ్ళను?
గట్ట కాదక్క, దాని గురించి నీకు తెలియదు. రంకులానికి రైకి పెడితే కంపకి పెట్టి చింపుకుందట గసంట ఆడిది అది. ఇగో సత్తక్క గా బుచ్చి కోడలు మానందక్క ఆడిది నా దగ్గరకు వచ్చి ఐదు వందలు అడుక్కొని పోయిందే. ఏ వీటికి బతుకుతాందే, నాకు బాకీ తెరిపోయింది, ఇంతంత మంది ఐదు ఆపోయింది ఆడిది, ఈ జతికల్లా ఆడిది.
చూసినవా అవ్వ, దీని మోర పాడుగాని దీని బతుకు బండాల పోను. అది ఎవరిని తిడుతుంది, మనసులో తిడుతుంది.
అది మనల్ని తిడుతుందిరా, దీని బలు బద్దలు కానీ చచ్చిపోను, దీని చెడి చెర్రబోని. దీని ముఖం ఉన్న ఆడదైతే గట్టనే అనాలే, ఎవరి బాగుందో దాని దగ్గర అనాలే, ముంగట కాదు ఇక్కడ వచ్చానుడు. ఏ దాని పాప నాదే పోతుంది పీకు దా పీకే పీకు.
గట్టినే నాశనం అయిపోతారు మందిని కలకల అనిపించుకుంటే. ఎటు పడితే అదే తిడతా. అదే
నాలా ముఖంది ముఖం ఉన్న ఆడదైతే అక్కడ అనాలే, నా దగ్గర కాదు అనుడు.
నీ జోలికి ఎవరు వచ్చింది, జోలు ఎవరు తీసిండే? నేను ఐదు వందలు ఇచ్చినా వెయ్యి ఇచ్చినా నాకు కైకిలు రాకపోతే తిట్టుకుంటున్నా. సిగ్గు లేదా, మానం లేదా, కొద్దిగా నిజత లేదా? నీ పేరు పెట్టాను, నువ్వు ఊరు పెట్టాననే నేను కైకిలు ఇచ్చినప్పుడు నాకు కైకిలు రాకపోతే నాకు అనిపించదా? ఏమో నువ్వు మీరేసుకొని తిడతాను అమ్మలాడి. ఇంకోసారి చెప్తానా, మనిషి కనబడ్డప్పుడు అలా మనుషుల మీద పెట్టి తిట్టుడు మానుకో. నేను నిన్ను అస అసలే అనలే. నా వాళ్ళతో అంటే నా కైకిలు వచ్చిన వాళ్ళతో బాగా ఆడుతున్నావు.
మొక్కుతేనే
మాటలు మంచిగా మాట్లాడు. మా ఊందని సపరేట్ ఉంటున్నా, ఊరుకోతున్నా మా అక్కోళ్ళ ఇంటికి పోతాను పోతే తెల్లారు లేవంగానే ఎదురవుతావు, ఎటన్నా ఊరుకోగానే ఎదురవుతావు.
లేకి ముఖం లేకి ముఖం పాడుగాను.
నీకు లేవా మంది మంది కంటే తగులుతావు ఏమున్నా?
ఛీ, ఏ మనిషి పశువా?
ఇది ఇది పోతుందట లగ్గం, నేను ఎదురైందట. ఇంకా నీ ముఖం చూస్తే ఉప్పు పుట్టది పొద్దుగాల లేచి బాగా మాట్లాడుతున్నావేంది?
బావు బాగానే ఉంది. ఏ పో నీతో నాకేంది, నడుపురా నడు.
ఏ పోయే సిగ్గులేందన పో.
ఏ కుక్కలేనా మీద కోడి మీద పంది మీద ఎవరు తిడుతుందే పెట్టుకుంటా తోబంటి పోతాడే నువ్వు గెలికినావు ఇప్పుడు. సప్పుడాక నేను నా పొరడు పోతాంటే
అందుకే అమ్మ అద్దే మనం నిన్ననే పోదామే ఇలా పొద్దుగాల వేద్దామంటే ఇంట్లో పని ఉందిరా తీరతలేదు అనుకుంటా అంటివి. అడ్డమైన వాళ్ళతో పొడవైన వాళ్ళతో మాటలు పడబడుతుంది.
గీలేగిడి ఎదురు అయితే నాకేమెరకరా నల్లమొక్కంది. పీకా పీకు నీతో మాకేంది, నడువురా నడు.
ఏం చెప్తుంది అదో మనిషి అని మూర్తుంది.
ఏ పోయే ఓ బాడుకావు దారా బౌకోరు కురిసిందాని అల్లునిటికాడ కడుపు కడుక్కునేదాన్ని నువ్వు. సిగ్గు లేదే మానవ లేదే ఇంకా నన్ను అంటున్నావు. ఎవరింటికాడ కార్యమైనా కానీ తల్లి కొడుకులు పోయి బతుకమ్మ వెరిసినట్టు గిన్నె గింతెత్తి పెట్టుకొని తినత్తారు. ఇంకా మీరు నాకు సార్లు చెప్తున్నారు మీ బతుకులు జడ. ఫు బతుకమ్మ వెరిసినట్టు గిన్నె గింతెత్తి పెట్టుకొని తినత్తారు. ఇంకా మీరు నాకు సార్లు చెప్తున్నారు మీ బతుకులు జడ. ఫు
ఓ బద్మాషా నన్ను ఇవ్వాలంటానవే నువ్వు అనేది నన్నే నాకు అర్థమైంది. కుక్క మీద, నక్క మీద, కోడి మీద, పంది మీద నీ తినాలి గాను నువ్వు నన్నంటే నాకు మా ఎరికే. ఏ పీకే పీకు నీతో నాకేందే, నీ బిడ్డ పెళ్ళైన నేను మాదుతా. నడువురా నడు.
అవ్వా
సిగ్గుండాలి, సిగ్గులేని జన్మ నీ చెత్త చెర్రబోను
ఇటు ఒర్రకే దాంతో అడ్డమైన వాళ్ళతో పొడవైన వాళ్ళతో మాటలు ఎందుకు పడితే దాని బిడ్డను దీని మాటలకు ఎవ్వడు చేసుకోడు, ఇంటి ముందర కూడా ఎవడు రాడే, అదే మూర్తుంది. కానీ అడుగు పోదాంపా.
నీ బతుకు జడ
ఓ బాడుకావు దాన ఏమడుతున్నదే బర్రోరినట్టు. ఓ బాడుకావు నలుకుంటే బాడుకావు, నా బిడ్డను ఎవరు చేసుకోకుండా మన నీకేమవుతా నత్తాదిరే పెందాము. నీ మాటలకు తెల్లారే బోల్నెత్తి పెట్టుకొని పోతుంది. నువ్వు ఇంత మాట్లాడటం అయినా ఎవర బాడుకావు నీ నోట్లే మనవాడా నువ్వేవో ఏపో. ఫు మీ బతుకులు చేయడా సిగ్గు లేకుండా పోతున్నారు.
మాదుతా మేము పా.
కొనేళ్ళ బతుకుతావే మందిని కలకల అనిపించుకొని మంది బాధన పెట్టుకొని కొనేళ్ళ బతుకుతావా వందేళ్ళు? నీ బతుకు చెడ బతుకుతున్నావు.
ఇద్దరు తప్పినాడిది అట అల్లినిట్టుకోతుంది అట. నువ్వు అల్లినిట్టుకేవో మగనిట్టుకేవో నాకేందే.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ ముత్తైదు ఇల్లాలు. అవును, నేను ముత్తైదునే కదా. నా మొగడున్నాడు, నా మొగడున్నాడు.
అన్నప్పుడు వదిలిపెట్టేసి
నేను చచ్చేదాకా దాకా
అద్దు కొట్టకు.
నేను చచ్చేదాకా
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు. అద్దు కొట్టకు.
నేను చచ్చేదాకా.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు. సీను ఇంకో సీను నువ్వులే ఫస్ట్, ఇంకో నాకు అద్దులే సీను, వదిలిపెట్టు సీను. ఇంకో అద్దన్నప్పుడు వదిలిపెట్టు సీను, మళ్ళీ మంచిగా.
నువ్వు అల్లకి పోయి ఏం ఏం చేస్తానవురా?
గిల్ల కూడా ప్రశాంతంగా ఓడివానే.
అయినా అద్దు సీనా అనేది ఎవతిరా?
ఓ నీ అవ్వ, మంచి ప్రశాంతంగా ఉండదు శ్మశానంలోకి బాత్రూమ్ పోయేటప్పుడేనే. ఇప్పుడు కూడా పోనీ వాని ప్రశాంతంగా.
నువ్వు పోతే పోగానికి అద్దు సీనేవతిరా? బయటికి రా, నువ్వేం చేస్తానో సుత్తా. సీనేవతో బయటికి రా, నీ సంగతి చెప్తా. అదేవతిరా కొంప ముంచినావు, బయటికి వెళ్ళు. బాబు మా నాయన
ఇప్పుడు ఏం ఎత్తుకోదన్నానే?
నా మొగుడే వదిన బాత్రూంలో పట్టుకోపోయిండే అబ్బా అయ్యా, బాత్రూంలో పట్టుకోపోయిండే అబ్బా అయ్యా, చచ్చిపోతాను, చచ్చిపోతా అయ్యా, నా తప్పురా, నా తప్పు, చెప్పు. నా మొగుడు శ్రీరామచంద్రుడు అనుకున్నానే అబ్బా, కానీ బయట బస్సు అనుకోలేదే అబ్బా, బయట బస్సు అనుకోలేదే అబ్బా.
ఇప్పుడు ఏమైంది? బట్ట కలిసి చేసినట్టున్నావా నువ్వు నిజంగానే? అలే అలే పోతున్నది
లోపల ఎవతి లేదు కదరా, సెల్లు పట్టుకొని పోయి గంటలు గంటలు ఏం చేస్తాను?
నీ అక్క సత్తనే దిమ్మ తిరగాలే. ఏమవుతున్నా ఏమవుతలేదు చెప్తున్నకుంటే ఓ పోయిండు నామ కూడా అది అని చెప్పి మనబడుతుంది.
నేనెంత భయపడి సత్యం కదరా, నువ్వు చావా.
అరే సీన్గా ఇటు రారా. గా అబ్బసీనంటే నువ్వేనారా? గా అబ్బసీనంటే నువ్వేనారా?
ఏం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు.
నీ అవ్వ లోకం మీద ఎవడు చేసిన నన్ను అంటారేంది? నా ఒక్కడికి కూడా నా పేరు
చేత చేసిన కొంచెం మెల్లగే రాదురా. గా అరుపులేని తుప్పలలో పోరా, గా అరుపులేని తుప్పలలో పోరాదురా.
సీనాన్ని పేరు పెట్టుకున్నందుకు లోకం మీద ఎవడేం తప్పు చేసినా కానీ నువ్వైనా సీను, నువ్వైనా సీను. ఏమన్నాడా?
అగో ఈ నా మొగడు ఇటు బాయే, నా వెనకనే వచ్చినట్టు వచ్చిండు, మళ్ళీ ఏటో తప్పించిండు కదా. అసలే శ్రావణం వచ్చింది, ఈ శ్రావణంలో సుక్క ముక్క అనాలే బొక్కలు ఇరగొడతా బాడుకావి. ఏమన్నా పట్టుకొని వస్తాడు కదా అప్పుడు అని సంగతి. ముక్క సైజు అంటే ముందుంటాడు ఈడు, ముక్క సైజు అంటే ముందుంటాడు ఈడు. నల్ల మొక్కపోడు.
ఓయ్ ఓ అమ్మా ఉన్నవానే?
ఎటువేను?
బయటికి
ఏంటిది అది?
చికెన్
ఆహా, ఎవరు తెమ్మన్నాడు?
తినబోద్దని ఇచ్చిన.
తినవద్దా తెచ్చుకున్నావా? అవురా బాడుకావు, శ్రావణము చికెన్ తినద్దాన్ని శిల్కలు చెప్పినాడు, చెప్పినా మళ్ళీ ఎందుకు పట్టుకొచ్చినావు దాన్ని? నీకెట్లా చెప్తిచ్చేది వస్తుందిరా మానం తక్కువడా?
అయ్యో దేవుడా, అది బయట పదే పడ్డాడు. ఎక్కడన్నా బయట అనుకొని తినుకొని సాగిపో.
అమ్మా నోరులేస్తా అని చెప్తానా?
నోరా చెయ్యి కూడా లేస్తుంది ఏమనుకుంటాను బాడుకావు.
పాడతావా? నీ అక్క సరిసిందంటే వాటి ఎగిరి పడాలి, అర్థమైంది చెప్తానా?
ఆ ఈయనే ఎత్తాడట ఇంకా నన్ను. పో వండుకొని తిని పోయాడు అనుకొని తింటావో. నా ఇంట్లో అడిగితే మాత్రం మంచిగా ఉండదు కొడుక, ఏమనుకుంటున్నావో.
నీ కాలు మొక్త బాగా ఒక్కరోజు అంటే ఇంకోసారి దేనే
రేపటి నుంచి తినవు కదా మరి.
నీ కాలు మొక్త కొంచెం అనుకో, కమ్మ తిందాం.
సరే ఇవాళ ఒక్క పూట అన్ని పెడతా, బయటికి పట్టుకొని అత్త తిని స్నానం చేసిరా, సరేనా?
సరే అట్టంటే అట్టనే. అబ్బో తెత్తది ఏడేవాడు తింటుంది ఇది కూర అంతా మూత ముక్కు మూసుకొని పోతాం.
ఈ కాట విరుగుతలేదు ఇలా. ఇగో ఇచ్చేది పాడుగాను. ఒక్కొక్క ముక్క చాప ముక్క లెక్కున్నది ఈ నా పచ్చన పాడుగాను. తినమంటే కోన్ని ఒక్కసారి తినేటట్టున్నాడు. వాసన అసలే శ్రావణమాయే.
వదినా, ఓ వదినా, వదినా, ఏంది లేదా సప్పుడు చేతలేదు?
ఆ ఉన్నా ఉన్నా. ఏంది గిట్ల వచ్చినావు? పని తీరిందా?
కూర కమ్మటి వాసన వస్తుంది. ఏం కూర నేను వదినా?
ఆ దిక్కుమాలినోడు చికెన్ తీసుకొచ్చిండు. అద్దురు ఐదు శ్రావణం అంటే అంటే కూడా నా మాట లేదు.
ఏంది వదినా మా అన్న దిక్కుమాలోడు అని తిడతాను?
మరేమనాలి? ఎవరన్నా తింటారా మరి శ్రావణంలా?
అయ్యో అన్న తినబుద్ధి అని తెచ్చుకున్నాడు, అన్ని పెట్టరా?
ఒక నెల రోజులు ఆగితేంది, తర్వాత అండి పెట్టానా అప్పుడు తింటాడు కదా మంచిగానే.
అయితే మా కానీ కౌసు కూర కమ్మటి వాసన వస్తుంది, కొంచెం వేసుకురా పో.
మీ బతుకులు జేడా. అక్కడ మీ అన్న అంతే, ఇక్కడ నువ్వంతే, ఇద్దరిద్దరే. ఎట్లా పుట్టిండ్రో ఏమో. కౌసు అంటే సత్తరు ఎందుకే మీరు? ఆ పూజలు చేసుకుంటాను ఇంట్లో, అసలు తినచ్చునా? ఒక్క నెల రోజులు ఆగితేంది, మీ మూల్యమన్నా పోతుందా? వేసుకత్తుండు మీ సట్టమే అంత. కౌసు అంటే సత్తరు. కమ్మటి వాసన వస్తుంది. దీన్ని ఇప్పుడే అన్నంలో కలుపుకొని తింటే మంచిగుండు. అబ్బో వాళ్ళకంటే బుద్ధి లేదు, వాళ్ళు తింటారు. అసలే ఇది శ్రావణం, తప్పైతుంది. ఇగో పోయి తినిపో.
బా కమ్మటి వాసన వస్తుంది. ఈరోజు ఈ కూరతో బుక్కడు ఎక్కువ తింటా.
బుక్కడేంది, నాలుగు బుక్కలు తిను. నీతోటి మీ అన్నతోటి ఖచ్చితంగా అవుతాయి ఇటువంటి పనులు అయితే.
అవుతుంది
కడుపు కడుపుకో మంచిగా.
సరే.
RITHIKA, ఓ RITHIKA, ఉప్పు వేసుకురా ఇక కమ్మ తినాలి,
నాకు
కమ్మ తినాలి.
ఆడమంటే ఎవరు పడుతుంది.
కూర
<laughs>
కూరేదే
కూర నాకేం తెలుసు, కూర నేను వండినా అండి మీ షెల్లెత్తే మీ షెల్లకి ఎంత వేసినా నువ్వు బయట బట్టలు విన్నాను పోయినా, మరి కుక్క తిన్నదో పిల్లి తిన్నదో
కిలో చికెన్ పట్టుకది బొక్కింది. కూర ఏమైంది?
ఏమో. మన ఇంట్లో అప్పుడప్పుడు పిల్లి తిరుగుతుంది, మరి పిల్లికి ఇట్లా తిన్నది కావచ్చు.
పిల్లకు ఖచ్చితంగా నువ్వే వెళ్తావు నల్లమొకందానా నిన్ను. ఇష్టపడి కిలో కూర తెచ్చుకుంటే ఏమైంది? ఇష్టపడి కిలో కూర తెచ్చుకుంటే ఏమైంది?
నేను బయట బోలు తోమడానికి పోయినా, ఇంట్లో చికెన్ కుక్కలు తిన్నాయో పిల్లులు తిన్నాయో నాకేమెరుగా.
కుక్క పిల్ల వచ్చింది కాక నువ్వు వెళ్తానా కర్రముఖందానా
అంటే నాకు ఇది ఒకటే పని ఉన్నదా, కూరని చూసుకొని ఉండు, బయట నాకు పనులు ఉన్నాయా?
నల్లికుంటుందానా? ఎవరా కూర ఏమైందని అంటే అంటే పోటీ నీకు ఏమో సత్తరే నిన్ను. నా కూర గురించి చెప్పు. ఇష్టపడి తెచ్చుకో కూర
కూర పోతే పోనీ, ఇప్పుడు పిల్లి తిన్నదానికి నేనేం చేయాలి?
లేవే నువ్వు.
అసలు అది ఎందుకు తెచ్చినావురా? నిన్ను ఎవరు తెమ్మన్నాడు కూరని? అందుకే అట్లా అయింది చూసినా అదే.
నీ అక్క మళ్ళీ మొత్తుకుంటా గుద్దుతా తప్ప గుద్ది తప్పుతా నీ అక్క
ఏమైందని నన్ను అంటావేంది? ఆ కుక్కను కూడా వెళ్ళగొట్టిన ఒకసారి కుక్క ఇట్లా రావచ్చు.
అవ్వ నాకు నీ మీద నువ్వేమో చేసి ఉంటావు.
నేనేం చేసినారని అల్ల పాడుకో నన్ను అంటాను, నేనేం చేసినారని అల్ల పాడుకో నన్ను అంటాను.
తిన్నావా?
నేనేం తింటా?
కూర బొక్క బొక్క
సీరియస్ సీరియస్.
అవ్వ నీకు అదే
ఇగో నువ్వు ఎక్కువ తక్కువ నాకు నేను తినలేదా చెప్పినప్పుడు నువ్వు
ఈ అవ్వని నా కూర తిన్నదే కాక ఇంకా మాట్లాడతా. నా కూర ఏమని చెప్పు.
నీ కూర కుక్క తినచ్చు, నేనెందుకు తింటా నీ కూర?
చికెన్ కూర తెచ్చినప్పుడు అండా అండా అన్నావు, ఇప్పుడు అండి పెట్టినావు, గంజల కూర లేదు. నాకెరికే నువ్వేమో చేసి ఉంటావు.
నేనేం చేసినా అద్దద్దంటే తెచ్చి ఇంకా నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావా? నిన్ను ఎవరు తెమ్మన్నాడు?
అవ్వ నువ్వు ఇట్లా కాదు, నీ సంగతి చెప్తాపా.
ఎటు?
నడు నువ్వు నడు నువ్వు రా.
అరే ఏటో చెప్పు నాకు. అసలే ఇది శ్రావణం రా, మనం చికెన్ మటన్ తెచ్చుకొని తింటాను అంటే మనిజ్జతే పోతుంది. ఇప్పుడు అలవాటు ఇచ్చడం అంత అవసరమా?
అమ్మ నేను చికెన్ తినక వారం రోజులు అవుతుంది. ఇష్టపడి కిలో చికెన్ తెచ్చుకుంటే అట్లా వినలేదు, ఇట్లా మాయం చేసినావు. నడు నడు.
ఎటు అద్దునాడు, ఇగో కావాలంటే మళ్ళీ తెచ్చి వండి పెడతా కానీ
కౌసంటే తత్తవే, నీ కౌసంటే కన్నతల్లి లెక్క నాకు ఏర్పాటే. నువ్వు చక్కగా నడు. ఇవాళ ఎటో అటో కావాలి.
ఏడు నీ నన్ను ఎగ్లని ఎవరు వదులా
సిన్ను సిన్నే సిన్నే
ఏందుల్లా ఏంది లొల్లి?
అడుగుతాను కదా చెప్పి తీసుకొని వత్తివి.
చిన్ని చెప్పుకుంటూ ఇచ్చేది పోతుంది. కూర అంటే ఆయన దీనికి చికెన్ కూర తెచ్చి ఇచ్చిన ఇంకా రామన్న పిలిచినట్టు అట్లా పోయినో లేదో అంతే. కిలో చికెన్ మాయం చేసింది, కుక్కలు తిన్నదని అంటుంది. నాకు ఇవన్నీ ఏం తెలియదు, నువ్వు అల్లు పట్టాలే, నాకు దీని మీద అనుమానం ఉన్నది.
ఒక నెల ఒక్క పడితే ఏంది, తర్వాత తినరా? ఓ వచ్చినారు అల్లు పట్టమని రాలి కుసోలు చెప్తా.
నాకద్దు, దానికి పెట్టినా కదా అదేమో చేసి ఉంటుంది.
ఇద్దరు పెట్టుకోవాలరా నల్ల మొక్క పొట్టు పెట్టుకో.
ఏ ఆగుల్లి మనసులో పెట్టకుండా.
అల్లే మరి చూడు అలవాటు మనం వచ్చిన బొట్టు పెట్టుకుంటలేడు.
ఇగో చిన్ని, నాకు దీని మీద దీని అవ్వ మీద అనుమానం ఉన్నది. వాళ్ళు పట్టాలి, తిన్నది ఎవరు చెప్పాలి.
సరే బిడ్డ, ఎవరి మీద అనుమానం ఉన్నదో చెప్పు.
సులోచన దీని అవ్వ పేరు. సులోచన దీని అవ్వ పేరు.
సులోచన అయితే తిరుగు, లేకపోతే తిరగకు.
సులోచన
సులోచనేనా? తిరుగు. సులోచన అయితే తిరుగు. సులోచనేనా? సులోచన కాదా? ఇంకెవరైనా ఉన్నారా బిడ్డ? కుక్క తిన్నదట. కుక్కేనా? కుక్క అయితే తిరుగు. కుక్కే కావచ్చు కదా, కుక్కే కావచ్చు. తిరుగు తిరుగు. కుక్క కాదు బిడ్డ, ఇంకెవరైనా ఉంటే చెప్పు.
ఉండత్తమ్మా నేను చెప్తా, నాకు తెలిసి నవ్వే తినుంటది. అల్లవ మీద పట్టు.
మళ్ళీ చక్కే తిన్నదట. తిన్నదా? లచ్చక్కే తిన్నదా? తిరుగు. లచ్చక్క తింటే తిరుగు. లచ్చక్కేనా? ఇంకెవరి మీద ఉంటే చెప్పు బిడ్డ అనుమానం.
ఇంకెవరున్నారు? నాకు దీని మీదనే అనుమానం ఉన్నది.
రితికే తిన్నదా? రితికే కావచ్చు. తిరుగు. RITHIKA తింటే తిరుగు. రితికే కాదా? రితికే.
అబ్బా ఒక్కొక్కసారి అస్సలు కుదరదు కూర, మస్తుంది.
అవునే పోరి, తింటే తిన్నావు, చెప్తే ఏమైంది నీ మొగడైనా?
అవునే బొడ్డి, నువ్వే తిన్నావు కదా? నేను చెప్పలే అనేసి నీదే తిన్నదని. నాకు ఎరికే, నాకు ఏర్పాటు ఇట్లా చేస్తాను నేను. ఇంకా మా అవ్వ పేరు ఇస్తాను, మా అవ్వ పేరు. ఇంకా మా అవ్వ పేరు ఇస్తాను. తినలే, కుక్క తిన్నది. ఇంకా మా అవ్వ పేరు సర్తని సర్తని మా అవ్వ పేరు చెప్తాను, మా అవ్వ పేరు.
మంచిగున్న వాళ్ళ తిన్నా ఇప్పుడు కొడతావా నన్ను? సంపు మరి సంపు.
ఎట్లా తిట్టినావే ఇంటికాడ? చికెన్ పట్టుకుని వస్తే నా గర్మదాట గిర్మదాట కానీ నన్ను సర్తాడ సర్తని అక్క.
మసాలాలు మంచిగా వేసిన వాళ్ళ వాసన మంచిగా వచ్చింది మరి తిన్నా.
దీన్ని చూస్తే మావే నేను గుర్తుకు రాలే తినేటప్పుడు. వాడు ఉన్నాడు నా మగోడు, వానికి ఇంత ఉంచాలని.
కూర మంచిగా ఉన్నాక ఎవరు గుర్తొస్తాడు అప్పుడు తిన్నా లేకుండా.
మళ్ళీ మొత్తుకుంటాను రా, మొత్తుకుంటాను మొత్తుకుంటాను ఇంకా.
తదుపరి పోనీ బిడ్డ, తింటే తిన్నది నీ పిల్లమైనా. ఆయన నీ బుద్ధి మంచలేదు, నీ బుద్ధి భూమిలో పోను.
ఆమె కూడా నన్ను అంటాను, ఇక నేను తిన్నానంట.
ఇది చూడు ఎట్లా ఉరుకుతుందో.
హాయ్ హలో నమస్తే, నేను మీ మిస్టర్ పల్లెటూరు. మనతో RITHIKA అఫిషియల్ ఉన్నది. మా మరదలు వీడియో చేసినాం, బాగా కష్టపడి దండి కొట్టుడు కొట్టింది. వీడియో విషయాలు అందరూ లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, గంట కూడా అయితే మర్చిపోకుర్రి. చెప్పవా ఉంటుంది,
చెప్తా. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Rithika. Welcome to mister Palleturu YouTube channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.